మండలాల ఏర్పాటులో భాగంగా పూడూరు మండలంలో కంకల్ మండలాన్ని, చౌడాపూర్ మండలంలో మరికల్ నూతన మండలాన్ని, దోమ మండలంలో దిర్సంపల్లి, దాదాపూర్ నూతన మండలాన్ని, గండ్వీడ్ మండలంలో వెన్నచేడ్ నూతన మండలాన్ని, ఈ విధంగా మన పరిగి నియోజకవర్గంలో నాలుగు నూతన మండలాల ఏర్పాటుకు ప్రభుత్వము చర్యలు చేపట్టాలని ఈ రౌండ్ టేబుల్ సమావేశం ద్వారా తీర్మానం చేస్తున్నాం. అంతేకాకుండా నూతన గ్రామ పంచాయతీల ఏర్పాటులో భాగంగా పూడూరు మండలంలోని మాటుగూడెం, పరిగి మండలంలోని బాబాపూర్, దోమ మండలంలోని బడెంపల్లి పెద్ద తాండా, ఊట్పల్లి తాండా, గుమ్డాల్ తాండాలను కూడా నూతన గ్రామ పంచాయతీలుగా ఏర్పాటు చేయాలని, అదేవిధంగా ప్రజాభిప్రాయ సేకరణ మేరకు ఇంకా ఎక్కడైనా నూతన మండలాలు కానీ నూతన గ్రామ పంచాయతీల ఏర్పాటుకు అవకాశం ఉంటే ప్రభుత్వం దాన్ని దృష్టిలో ఉంచుకొని ఏర్పాటు చేసేందుకు కృషి చేయాలని, ముందుకు రావాలని ఈ రౌండ్ టేబుల్ సమావేశము తీర్మానిస్తుంది. ఈ డిమాండ్ల సాధనలో మనమంతా ఇంకా ముందుకు సాగాలని, రెవెన్యూ డివిజన్ సాధన సమితిగా మనమందరము కలిసి పనిచేయాలని, అదేవిధంగా మండలాల సాధన సమితులుగా స్థానికంగా ఏర్పడి, గ్రామ పంచాయతీల సాధన సమితులుగా గ్రామాల్లో ఏర్పడి, అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి రిప్రజెంటేషన్స్ ఇవ్వడము, గ్రామాల్లో అయితే గ్రామ మండల ఎండిఓకి, కలెక్టర్కి, అదేవిధంగా రాష్ట్ర స్థాయి వరకు మండలాల గురించి కూడా వీటన్నిటి కూడా రిప్రజెంటేషన్స్ ఇచ్చి మనం రాబో రెండు మూడు ఎలక్షన్స్ లోపలనే, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ కాకముందే గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేసుకునే విధంగా, స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు కాకముందే నూతన మండలాలు ఏర్పాటు చేసే విధంగా మనమందరం కూడా ముందుకెళ్లాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, దీనిలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని, ఇంకా మనతో వచ్చే వాళ్ళందరినీ కూడా చేర్చుకొని ఈ సాధనకు, నూతన రెవెన్యూ డివిజన్, మండలాలు, గ్రామ పంచాయతీల సాధనకు ముందుకెళ్దామని కోరుతూ, పిలవగానే వచ్చి ఈ సమావేశాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, సమాచారాన్ని తెలుసుకొని గోపాల్ రెడ్డి అన్న ఈ సమావేశానికి వచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరికల్ నుంచి నర్సింలు, అదేవిధంగా భానుప్రకాష్, రఘు వీళ్ళకి, అదేవిధంగా దిర్సంపల్లి నుంచి టీం పెద్దగానే వచ్చింది, గోవిందు, వెంకట్రాములు, అందరికీ, ప్రతి ఒక్కరికి, సత్తయ్య అందరికీ, అంతేకాకుండా మన ఎంవీఎఫ్ రాములన్నకి, అన్న మాటుగూడెం నుండి వచ్చిన పెద్ద మనిషికి, అదేవిధంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి నిన్న 11 గంటలకు అనుకున్నాము. అన్నకు ఫోన్ చేస్తే, బషీర్ భాయ్కి ఫోన్ చేస్తే, రేపు మంగళవారం ఫంక్షన్స్ ఏం లేవు అన్న, పెట్టుకోండి, నాకేం అభ్యంతరం లేదన్నాడు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మనది మీడియా కవరేజ్ వచ్చింది.
T20 NEWS Rafi, Ramesh వాళ్ళకి చెప్పంగానే పంపించడం జరిగింది. తమ్ముళ్ళు ఇద్దరు వచ్చిర్రు. వాళ్ళకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎవరెవరు ప్రతి ఒక్కరు మాట్లాడింది కొంచెం రెడ్యూస్ చేసి, ఎవరిది గ్రామ పంచాయతీల వారీగా, మండలాల వారీగా కొంచెం మాకు డేటా ఇస్తే మేము సోషల్ మీడియాలో కూడా దాన్ని ఉంచడానికి అవకాశం ఉంటుంది. నేను ఇప్పటికే మనం అనుకున్న తీర్మానాలన్నీ అక్కడికి చేరిపోయి ఉంటాయని భావిస్తున్నా. సాయంత్రము ఇప్పుడు 2 అవుతుంది, 4 గంటల వరకు ఇంకెక్కువ చేరిపోతాయి. ప్రెస్ నోట్ నేను రాసి పెట్టేస్తాను కాబట్టి, ఇంకా ముందు కూడా 2 నెలల్లో, 3 నెలల్లో ఎలక్షన్స్ కంటే ముందే ఈ మండలాలను వీటన్నింటినీ మనం సాధించుకోవడానికి కృషి చేయాలని చెప్పేసి ఈ రౌండ్ టేబుల్ సమావేశం తీర్మానం చేస్తూ, హుస్సేన్ నాయక్ తండా, హుస్సేన్ నాయక్ తండా, దోమలో కూడా హుస్సేన్ నాయక్ తండా నూతన గ్రామ పంచాయతీగా ప్రపోజల్ వచ్చింది. వీటన్నింటినీ మనం ముందుకు తీసుకెళ్దాం అని ఈ సందర్భంగా విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. Thank you.